Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక చాలా వాటి గురించి మాట్లాడదామండి. అందులో ఫస్ట్ ఏంటంటే కనుక లడ్డు నేను ఇప్పుడైతే కనుక తమిళనాడు, కేరళ ఇటు టూర్కి అయితే వెళ్తున్నాము. అంటే చెన్నై వెళ్తాము, చెన్నై నుంచి కాంచీపురం వెళ్తాం, కాంచీపురం నుంచి వేలూరు వెళ్తాం. మార్గ మధ్యంలో ఎవరైనా సరే కలిసాల్సిన వాళ్ళు, మీట్ అవ్వాల్సిన వాళ్ళు ఉంటే కనుక మాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినట్టయితే కలుస్తాం, ఓకేనా? సో అది పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడైతే కనుక నిన్న ఒక కామెంట్ వచ్చింది నాకు, యూట్యూబ్ ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో అంతో ఇంతో ఎదుగుతున్నారు రాజు బ్రదర్, మీరు మాత్రం అసలు ఎదగలే రాజుగారు, ఇప్పటిదాకా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండారు జీవితంలో. సో దయచేసి మీరు ఏమన్నా ఎదుగుతారా లేదా, ఒకవేళ ఎదిగింటే కనుక మీ ఆస్తులు ఉంటే చూపించండి, పిల్లల కోసం సంపాదించింది సో అన్నారు. వాళ్ళకు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే కనుక నిజమేనండి, గత 4 ఇయర్స్ నుంచి నేను పిల్లల్ని చూపించుకుంటా ఊర్లోనే ఉండడం వల్ల అందరికంటే బాగా సంపాదించి పెట్టలేకపోయి ఉండొచ్చు. బట్ ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని రేపు పొద్దున్న నుంచి కష్టపడి పనిచేసి బాగా సంపాదిస్తాను. అంటే వెళ్తానండి పిల్లల కోసం నేను కూడా. ఇంకా ఎన్ని రోజులన్నీ ఇంట్లో ఉంటాము. ఇప్పుడు చక్కగా వాళ్ళమ్మ పిల్లల్ని చూసుకుంటుంది, స్కూల్కి పంపిస్తుంది, ఆ అమ్మాయి కూడా ఊర్లోనే ఉంది కాబట్టి నాకు కొంచెం కాళ్ళు చేతులు ఆడడానికి ఫ్రీడమ్ వచ్చినట్టు ఉంది. సో వెళ్ళి మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఇక పిల్లల కోసం నేను సంపాదించింది ఏంటంటే కనుక చాలా విలువైనది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది ఏంటంటే భూమి, నాకు అడిగితే కనుక. ఎందుకంటే శోభన్ బాబు గారు చెప్పారు కదా, భూములు పెరుగుతూనే ఉంటాయి మనుషులు పెరిగినట్టుగా రేట్లన్నీ. అలా ఏంటంటే మా పిల్లలకు దాదాపుగా అంటే నేను ఒక 4.5 ఎకర్స్, నేను 4.5 ఎకరాలు నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో కొనుక్కున్నది భూమి ఉంది. ఇంకా ఊర్లో స్థలాలు అంటే కనుక వీధికో స్థలం ఉంది, అది నేను చాలాసార్లు చెప్పాను. కొన్ని స్థలాలు పొలాలు కొనిపెట్టాను. ఫ్యూచర్లో వీలైతే కనుక ఏదో మనాలు బాగా కష్టపడి కొంచెం డబ్బులు వచ్చాయంటే కనుక మంచి ఇల్లు కూడా కట్టుకుంటాను. అండ్ జీవితంలో నాకు ఒక కష్టం వచ్చింది, నేను కష్టాలు చెప్పుకోలేదు. ఎందుకంటే బేసిక్గా నా సమస్యలు ఏవి నేను చెప్పుకోను, నాకు కొంచెం నచ్చదు. దానివల్ల ఏంటంటే కనుక లైఫ్లో కొంచెం వెనకబడ్డాను. అండ్ ఆ దెబ్బ తిన్న తర్వాత నాకు చాలా జ్ఞానోదయం అయింది. అంటే కొన్ని బిజినెస్లు చేద్దాం అనుకుంటున్నా, దాని పెట్టుబడి కోసం ఇన్వెస్ట్మెంట్ కావాలి కదా ప్రతి బిజినెస్కి. సో నా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ కోసము నేను అడుగు పెడుతున్నాను ఇంట్లో నుంచి చాలా ఏళ్ళ తర్వాత. సో బాగా కష్టపడి మంచి మంచి వీడియోస్ తీసి మీకు కూడా సొల్లు వీడియోస్ కాకుండా, అండ్ మీకు కూడా నేను చాలా thanks చెప్పాలి. ఎందుకంటే గత 4 సంవత్సరాల నుంచి నన్ను ఇంట్లోంచి బయటకు పోకుండా పెంచి పోషించారు మీరు, తెలుసా మీకు ఆ విషయం? జస్ట్ ఏం లేదు, నేను నా పంచాయతీలో నా పిల్ల, నా ముచ్చట, నా లపాకిలు, నాది సోది అని ఇవి చెప్పే 4 ఏళ్ళు బతికాను. 4 ఏళ్ళు మీరు మమ్మల్ని పెంచిపోసారు, ఏ పని చేయకుండా ఉట్టి సొల్లు చెప్పుకొని బతికేశాను. సో ఇక చాలు, మీకైనా సిగ్గుండాలి, నాకైనా సిగ్గుండాలి, ఇక మొదలెడదామా అని.
ఇక మొదలెడదామా?
సో ఇంకొకటి ఏంటంటే కనుక లడ్డు రావడం నా లైఫ్లోకి, ఇంకా అది ఇంకా బద్దకస్తురాలు కాబట్టి ఇంకా నన్ను బద్ధకంగా తోటి నన్ను ఇంకా
ఓవర్ యాక్షన్ చెయ్యకు. నేను రాకముందు నీకు ఇల్లు కూడా ఇప్పుడు నువ్వు నిలబడ్డ ఇల్లు కూడా లేదు నీకు.
తొక్కేసింది మాస్టర్ ఇట. అవును, ఈ ఇల్లు ఎందుకుంటే అప్పుడు వేరే ఇల్లు ఉంది అది.
అద్దింట్లో ఉన్నావు 1000 రూపాయలకి.
అద్దింట్లోనే మూడు బిల్డింగ్లు ఉన్నాయి, రూమ్లు ఉన్నాయండి. ఇప్పుడు సింగిల్ హౌస్లోనే ఉన్నా. సో ఫ్యూచర్లో నేను కూడా ఒక మంచి ఇల్లు కట్టుకొని మంచి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా.
ఆహా,
అండ్ నన్ను చాలామంది డబ్బులు అడిగి సతాయిస్తున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది.
మాకే టూర్కి డబ్బులు తక్కువ ఉన్నాయి, ఎవరైనా స్పాన్సర్ చేస్తే చేయండి. మీ పేరు చెప్పుకొని మేమన్నా ఒక మంచి వీడియోస్ తీసి పెడతాం యూట్యూబ్లో, అంతేగాని దయచేసి డబ్బులు అడగొద్దండి ఎవరు.
<laughs> సో ప్రజెంట్ డబ్బులు అడగొద్దు అంటే దిక్కుమాల ప్రమోషన్స్ అన్నీ చేస్తా, సిగ్గుపడకుండా. ఆవిడ అన్నారు కదా పిల్లల కోసం ఏమైనా సంపాదించండి అన్నారు. అది వేరే వాళ్ళు ఎవరో అంటే నేను పట్టించుకునేటోని కాదు. నన్ను ఎంతగానో అభిమానించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ప్రతి వీడియో చూసి ప్రతి వీడియో కింద కామెంట్ చేయడం ముఖ్యంగా. ఎందుకంటే మిగిలిన మూడు అందరు చేస్తారు, కానీ కామెంట్ పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళలో మా రజిత గారు ఒకరు. సో ఆవిడ అడిగింది కాబట్టి నా రెస్పాన్సిబిలిటీ అది. ఎందుకంటే ఆమె ప్రతి వీడియో చూస్తుంది, నాకు చాలా రెస్పెక్ట్. అంటే అంత ఇంట్రెస్ట్ ఎవరికి బా నా గురించి పట్టించుకొని కేర్ తీసుకొని. చాలా thanks Rajitha గారు. మీరు అన్నట్టే ఏంటంటే పిచ్చి పిచ్చి ప్రమోషన్స్ ఏదొస్తే అది.
అండ్ ఎవరైనా ఛానల్ ప్రమోషన్స్ కావాలన్నా అలాంటి వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. రాజునే కాదు నన్ను కూడా కాంటాక్ట్ అవ్వండి. నాకు కూడా 8 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నేను కూడా ప్రమోషన్స్ చేస్తా.
లడ్డు నువ్వు చేసుకో లడ్డు కావాలంటే, నేనైతే చేయను, నా వల్ల కాదు.
<laughs>
నాకు వాళ్ళేంది చేపలు మా తమ్ముళ్ళ లెక్క, మటన్ మా అన్న లెక్క కనపచ్చాడు అన్నట్టు నాకు ప్రమోషన్స్ వద్దులే లడ్డు.
నేను ప్రమోషన్స్ చేస్తా.
సో లడ్డు చేస్తుంది, ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. రాజు ఆళ్లగడ్డ కానీ లడ్డు రెడ్డి కానీ నేను లడ్డుకు చెప్తాను, ఛానల్ ప్రమోషన్స్ చేస్తాదంట. అండ్ మంచి మంచి వీడియోస్ తీస్తానండి, చాలా మంచి వీడియోస్. ఒకప్పుడు నేను ఏదైతే పోగొట్టుకున్నానో రాజు ఆళ్లగడ్డ పిల్లల కోసము, పిల్లల్ని చూసుకోవాల్సి నా రాజు ఆళ్లగడ్డ ఛానల్ని పడుకోబెట్టాను. ఇప్పుడు మళ్ళీ దాన్ని
రాజు మనం గుహలోకి వెళ్దామా? గుహలోకి అంటే నువ్వు అడ్వెంచర్ వీడియోస్ తీసావు <laughs> అంటే ఊపిరాడని దానిలోకి తీసుకెళ్తే.
ఎందుకు లడ్డు, నేను తుప్పల్లోకి గుహల్లోకి రాను లడ్డు ఇప్పుడు. అంటే అప్పుడంటే ఏదంటే కనుక సీరియస్లీ ఒకప్పుడైతే నేను అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసేవాడిని. మేబీ ధైర్యం ఎక్కువ అప్పట్లో నాకు.
అవును,
ఇప్పుడు నేను ఏది చేయనండి అట్లా, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు ఇద్దరు.
అందుకే నాకు లేరు కదా, నన్ను నెట్టు రాజు, నేను లోపలికి పోయి ఆ రాజు ఊపిరాడట్లేదు రాజు అని చెప్తా, ఓకేనా?
లేదులే లడ్డు, నువ్వు కూడా చిన్నపిల్లలు అడిగాను కాబట్టి నిన్ను కూడా రిస్క్ చేయను.
<laughs> లేదు రాజు, అడ్వెంచరు అంటే ఏదన్నా కొండ చివరికి వెళ్ళి ఇలా నడిచే, లేదు ఎక్కేది.
ఆట నుంచి దూకుతా నువ్వు ఊరుకోరా రే.
<laughs>
సో రేపు నుంచి అయితే మంచి మంచి వీడియోస్ తీస్తాం. ఈరోజు నైట్ 10ంటికి మాకు చెన్నైకి వెళ్ళాలి. నైట్ 7ంటికల్లా బ్యాగ్ సర్దాలి. లడ్డు అయితే వాళ్ళ బ్యాగ్ తెచ్చుకుంది, నా బ్యాగ్ సపరేట్గా ఉంది. కానీ లడ్డు ఏమందంటే 2 బ్యాగులు మిక్స్ చేసుకుందాం పట్టు అంటుంది. ఎందుకు తెలిసినా దాని బ్యాగ్ అంతా నేనే మోసుకుని తిరుగుతా కాబట్టి.
<laughs> లేదు రాజు, అంటే ఇప్పుడు నీ 3 మొబైళ్ళు, గోప్రో, బ్యాటరీలు, ఛార్జర్లు, మెమరీ కార్డులు, మైకులు, ఏటీఎం కార్డులు అన్నీ ఎవరు మోస్తారు?
నువ్వు
నేనే కదా. ఒక లగేజ్ కూడా మోయవా నువ్వు?
అవన్నీ సో అన్నీ అవి మోస్తుంది. బట్టలు గిట్టలు ఇట్లాంటి పెద్ద పెద్దవన్నీ నాకు దొబ్బుతుంది.
సో నేను ఎంత కష్టపడతానో నా వీడియోస్ కోసం లడ్డు ఇంకా 10 రెట్లు కష్టపడుతుంది. దీని నుంచి మంచి వీడియోస్ తీద్దాము, చాలా చాలా మంచి వీడియోస్, చెప్పడం కాదు చేసి చూపిస్తాను.
డబ్బులు
అంటే టూర్ కూడా ఎట్లా అంటే అట్ ప్రజెంట్ మా దగ్గర ఒక 25,000 దాకా డబ్బులు ఉన్నాయి. అంటే 25,000కు మేము ఎన్ని రోజులు
25,000కి టికెట్లే 3,500 అయినాయి.
అయితే అయినా ఇవే నేను చెప్పేది నువ్వు ఫస్ట్ నన్ను డిస్టర్బ్ చేయకు.
సరే రాజు చెప్పు.
సో 25,000 అయ్యాయి. ఇంకా మేము 1-2 ప్రమోషన్స్ ఉన్నాయి. కరుంగలిమాల ప్రమోషన్ చేస్తా అని చెప్పిన ఇంకొక ఆయన జాతకం చెప్తే నీకు డబ్బులు ఇప్పుడే డిస్కషన్ జరుగుతుంది ఆడ. సో ఆయన కూడా డిస్కషన్ జరుగుతుంటే సో ఇట్లా ప్రమోషన్ డబ్బులు అవి ఇవి వచ్చాయంటే కొంచెం మనీ వస్తుంది కదా మాకు. ఆ మనీ తీసుకొని టూర్లో అంటే ఇప్పుడు నాకున్న 25,000 రూపీస్కి నేను 5 days survive అవుతామంటే ఇంకా ఏదైనా వచ్చాయనుకోండి ఇంకొక 2 days ఇంకొక ఊరు, ఇంకా డబ్బులు వచ్చాయంటే ఇంకొక ఊరు, అట్లా తిరుగుతా. ఏంటంటే మాకెవరికి పిల్లమే పిల్లలా అయిపోయింది. ఈ సంవత్సరాన్ని పెళ్లి చేసుకో గాడిదలాగా ఎందుకు ఎదురా డైలాగ్ అది గాడిదలాగా
ఇంకా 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 ఎన్నాళ్ళు ఇలా ఉంటాం గాడిదాగా ఈ సంవత్సరం అన్న పెళ్లి చేసుకుందాం అని.
అట్లా.
లేదండి, ఇక నుంచి వీడియోస్ తీస్తాం. మనీ వాల్యూ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది బాగా. ఇల్లు దాటి బయటకు పోవాలంటే
సో నాకు ఒక ఇల్లు కావాలి, లడ్డూకు ఒక ఇల్లు కావాలి.
బడ్జెట్ పద్మనాభం అయిపోయాం మేమిద్దరం. ఇప్పుడు అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటాం.
కానీ ఫస్ట్ టైం అండి మా జీవితంలో మేము ఒక టూర్కి వెళ్తుంటే ఒరే మన బడ్జెట్ ఇంత ఉంది, మనం ఆ రోజుకి ఇంత ఖర్చు పెట్టాలి, ఫుడ్ లడ్డు ఎందుకంటే 24 గంటలు తినడం మీద ఉంటుంది కాబట్టి లడ్డు కొంచెం చూసి తిని లడ్డు అని చెప్పాను.
బడ్జెట్ టూరు రోజుకి ఇంత ఖర్చు పెట్టాలి, ఫుడ్ తక్కువ తినాలని చెప్పినాడు రాజు నాకు.
<laughs> సో
దాన్ని రాజు నువ్వు నిజంగా వారం రోజుల ముందు నుంచి చెప్తున్నాడండి నన్ను టూర్కి తీసుకెళ్ళడానికి. ఈ సైనికులు కానీ యుద్ధానికి తీసుకెళ్ళేటప్పుడు బ్రీఫ్ ఇస్తారు కదా, లడ్డు ఫుడ్కి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకూడదు, దేనికే కానీ ఖర్చు పెట్టకూడదు.
అంటే ఖర్చు పెట్టడం ఎట్లా కాదండి, ఇప్పుడు నేను ఎట్లా తింటా, నేను కడుపునే ఉండడానికి తింటా, అంటే ఏది దొరికితే అది తినేసి హ్యాపీగా ఉంటాను. లడ్డు అట్లా కాదు, ఇప్పుడు కంచికి వెళ్ళామంటే అక్కడ ఫేవరెట్ ఫుడ్ ఏదో చూసుకోవాలా, 50 కిలోమీటర్లైనా దానికోసం పోవాలా, అది తినాలా, అది రావాలా, దూల ఖర్చులు పెట్టాకని చెప్తాను నేను.
నేనేం దూల ఖర్చులు ఏం పెట్టానులే, నువ్వే వాళ్ళు ఇల్లు మెసేజ్లు చేస్తే డబ్బులు వేస్తావు, అయ్యి దూల ఖర్చులు.
సో ఓకేనండి, నేను అనుకున్నది ఏంటంటే కనుక పిల్లల కోసం ఇప్పటిదాకా నేనేం పెద్దగా సంపాదించి పెట్టకపోవచ్చు, బట్ ఇది ఎండు కాదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం.
రాజు వాళ్ళిద్దరు ఎవరో నీకు ప్రమోషన్కి వచ్చారన్నారు కదా, వాళ్ళ నాకు కూడా మాట్లాడు, నేను కూడా ప్రమోషన్ చేసి డబ్బులు తీసుకుంటా.
కరుంగలి మాలక
కరుంగలి మాల ఒకటను, ఈ అన్న ఒకటి,
జాతకం చెప్తావు నువ్వు కూడా. జాతకం చెప్పాక నాకు బొచ్చు చూసిపోవడం ఆగిపోయింది ఫ్రెండ్స్ అని చెప్తావా ఏంది నువ్వు?
ఏదో ఒకటి చెప్తా,
ఇంకొకటి ఏంటంటే కనుక దయచేసి మా ప్రమోషన్స్, మేము ప్రమోషన్స్ డబ్బుల కోసం చేస్తాం, అది తప్పు కరెక్ట్ మాకే తెలియదు.
ఇటు చూసి మాట్లాడు.
దయచేసి మీరు చెప్పారు కదా మేము వెళ్ళి కొంటామని మాత్రం ఎవరు అనకండి, అవన్నీ డబ్బుల కోసం మేము చేస్తున్నవి.
అయ్యా మాకు టూర్కి వెళ్ళి వీడియోస్ తీసి డబ్బులు సంపాదించడానికి మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి అత్యవసర పరిస్థితిలో మేము ప్రమోషన్లు చేస్తున్నాము, అందుకని మేము చెప్పామని దయచేసి మీరు ఎందులో కాలెట్టకండి, ఏలెట్టకండి, జస్ట్ ఒక వీడియో
అని ప్రమోషన్ అంటే అది అబద్ధం అనే గుర్తుపెట్టుకోండి, అంతే, అంతమించేది ఏం లేదు.
అంతే.
సో దయచేసి ఇంకా ఇంకేమైనా సంపాదించానా నేను ఆస్తులు?
ఇంకేం సంపాదించావు రాజు? ఏసీ.
వచ్చాయి, అదేంది ఏసి ఆస్తి అంటే. సో లేదండి, అంతేలేండి, ఇంకా ఫ్యూచర్లో సంపాదిస్తా.
అంతే. పాపకు బంగారు గాజులు కొన్నావు.
అవన్నీ చిన్న చిన్నవే కదా, అవి ఎందుకు లెక్కలకు వస్తాయి.
అవునులే రాజు, పొలం కొనడం అనేది బిగ్గెస్ట్ థింగ్.
పాపకు బంగారు గాజులు, వరుణ్కు గొలుసు, చైను కొనాలి వరుణ్కి. ఉంగరం కదా కొను, వరుణ్కు ఒక ఉంగరం తీసుకుని అంటే అది కూడా వాడొచ్చి అడిగినాడు, నాన్న నాకు ఉంగరం కావాలి అని.
అవును, దాన్ని వాడు కొరుక్కొని ఇరికించుకొని అది ఇరక్కపోయి దాని కాడ తిట్టి, అది ఆ ఉంగరమే ఫస్ట్ సార్.
ఊరిని ఓహో ఆ ఉంగరమేనా, సరే సర్లే. సో ఇక నుంచి మేము పోగేస్తాము, ఇప్పటిదాకా పోగేసిండకపోవచ్చు. షర్ట్ కూడా సూపర్ అయింది, ఇది మారినారా స్టైల్. ఇంత వాచ్ టైం ఎంత వచ్చింది లడ్డు?
ఇందాక ఎంత వచ్చింది, ఇప్పుడైతే 4 నిమిషాలు వచ్చింది. అంటే మధ్యలో కట్ చేసా కదా.
ఊరిని పాసుగులా. సో ఈరోజు రాత్రి మేము చెన్నై బయలుదేరుతున్నాం. ఎవరైనా సరే చెన్నైలో మా గార్డెన్ చూస్తే అద్భుతంగా ఉంటుంది అనేటోళ్ళు ఎవరైనా, ఒకవేళ చెన్నైలోనే కాదు ఎక్కడైనా పర్లేదు, మాకు ఫామ్ హౌస్, మా ఫామ్ హౌస్ సూపర్ ఉంటుంది, మా గార్డెన్ సూపర్ ఉంటుంది, మా ఇల్లు అద్భుతంగా ఉంటుంది, మేము కూడా వీడియో తీసి పెడదాం అనుకునేటోళ్ళు ఉంటే మాకు చెప్పండి. మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు తీసుకుంటాము, మీ ఇంటికి వచ్చి మా ఇల్లులాగా చెప్పుకుంటాము మంచిగా, మీ గార్డెన్ టూర్ని చేస్తాము, మీ హౌస్ టూర్ చేస్తాము, మీ ఫామ్ హౌస్ ఉంటే దాన్ని టూర్ చేస్తాము.
మీ ఇల్లుని మా ఇల్లులాగా భావి.
అంతేనా లడ్డు?
అంతేనండి. దయచేసి మళ్ళీ మేము టూర్ అంతా అయిపోయి ఇంటికి వచ్చాక అయ్యయ్యో మీరు చెన్నై వచ్చారా, మాది పక్కనే పక్కనే వెనకమాలే ఇల్లు,
మీరు కంచికి వచ్చారా? పక్కనే, మేము వేలూరులో ఉంటాము. మేమైతే కంచి వెళ్తాము, వేలూరు వెళ్తాము, మధురై వెళ్తాము, బృహదీశ్వరాలయం వెళ్తాము.
మధురై వెళ్తాము
డబ్బులు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు వెళ్తాం, అంటే వత్తంటే పోతూ ఉంటాం దారి పట్టుకొని.
అంతే.
సో లడ్డు బాగా డబ్బులు వస్తే కనుక మనం అట్నే అలప్పి అట్లా కేరళ కూడా పోదాం లడ్డు.
కేరళ దాకా వెళ్ళాలని ఉంది కానీ డబ్బులు రాజు 25,000లో
25,000 అంటే తమాషలా. యూట్యూబ్లో వీడియో చూడేవాడు 6,000తోనే గోవాకి ఎట్లా వెళ్ళాలి అంటే, 6,000తోనే గోవాకి ఎట్లా వెళ్ళాలి, 6,000తోనే పాకిస్తాన్కి ఎట్లా వెళ్ళాలని పెడుతున్నారు.
లేదు రాజు, రాజు 3,500 25,000లో ఓన్లీ చెన్నైకి టికెట్సే అయ్యాయి రాజు.
అవును అంతే కదా, మళ్ళీ ఇంకా మనం ఏడుకుతాము అక్కడ నుంచి అన్ని చిన్న చిన్నవి కాదు.
అక్కడి నుంచి కాంచీపురం ఆ చిన్న చిన్న 200 200 కలిపి వేలు అయ్యి వేలు వేలు కలిపి 10,000 అయ్యి 10,000 20,000 అయ్యి అయిపోతాయి రాజు.
సరే ఎక్కడన్నా డబ్బులు తక్కువ వచ్చే లడ్డు బంగారం తాగండి పెడతా ఫ్రెండ్స్.
ఆల్రెడీ పెట్టేశాం కదా రాజు.
సర్లే దాని గురించి మర్చిపో.
కిడ్నీలు అమ్మేద్దావా?
ఏ ఊకో. సరే బాయ్, ఇది rest video. Love you, love you so much, bye bye.